హాయ్ హలో ఎవ్రీవన్, మేము ఈరోజు గుంతకల్ టెంపుల్కి వెళ్ళాం. ఈరోజు ఏం జరిగిందంటే, మా నైట్ ఈరోజు కసాపురం కదా, కసాపురం వెళ్ళిన తర్వాత అక్కడ ఈరోజు శనివారం కదా, ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ముక్కుంటారు అక్కడ. ఈరోజు శనివారం, ఇదే లాస్ట్, మళ్ళీ కడుతున్నారంట కొత్తగా, మేము అందుకే వెళ్ళాం. అక్కడ ఆయన్ని ఆడికి వెళ్ళలేకే 6 అయ్యింది. 6 అయిన తర్వాత ఆయన్ని దర్శించుకొని నీళ్లు పోసుకొని ప్రదర్శనలు చేసి అక్కడ ఒకరు కనపడినాడు, హనుమాన్ గెటప్. అక్కడ ఆయన్ని ఫోటోలు దిగాం. దిగిన తర్వాత ఆంజనేయ స్వామిని ముక్కున్న తర్వాత బయట మొత్తం చేసాం. ఆయన కోతులు అయితే అబ్బా పూలు పెట్టుకుంటే చాలు పీక్కుంటాయి, అందుకే పూలు పెట్టుకోము, అలా ఉంటే దేవునికి వేసేసాం. అక్కడ ఉన్న బొమ్మలతో కొంతసేపు ఆడుకున్న తర్వాత ఆంజనేయ స్వామిని ముక్కున్న తర్వాత ఇప్పుడు చిన్న బాలాంజనేయ స్వామికి వెళ్ళాం. అక్కడ 1 కిలోమీటరే దూరం చిన్న బాలాంజనేయ స్వామి. అక్కడ దెయ్యాలున్నా ఏమున్నా కూడా నెరవేరుతాయి, పోతాయి. మళ్ళీ అక్కడే 1 కిలోమీటర్ అదే లక్ష్మీ నరసింహస్వామి అలా ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొత్త కడుతున్నారు, అయినా కూడా ఆయన లోపలికి ఎంట్రీ లేదు, అలో వీడియోస్ కానీ తీసుకొని వెళ్ళాను. అక్కడ అంత కనపడినంత తీసాను ఫోటో. ఆయన చాలా ప్రతిష్ట ఇప్పుడు జరుగుతూ ఉండి ఉంటుంది ఆల్మోస్ట్.